మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు అత్యంత శ్రేష్ఠ నామమున మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ దినమందు మరలా మీ ఎదుటికి ఒక కొత్త అంశంతో రావడం జరిగింది. దయచేసి ప్రాంత భేదము, భాష భేదము లేదా మరి మత భేదము లేకుండా, ఏ భేదము లేకుండా ఈ మాటలు విని మరి వీటి యొక్క ఆంతర్యం ఏంటిదో గ్రహించి మరి మీరు ఆత్మీయంగా మేలు పొందాలని చెప్పి నేను ఆశిస్తూ మరి ఈ యొక్క కార్యక్రమం మొదలు పెడుతున్నాను. ప్రియమైనటువంటి వారారా, మన యొక్క పుట్టుక అసలు పుట్టుకే సరైనది కాదు అని చెప్పి మనము క్రీస్తు మనకు ఎదురుపడినప్పుడు మనకు తెలుస్తుంది. అయితే మనము మన యొక్క పుట్టుక సరి అయినటువంటి పుట్టుక అయితే ఆ పుట్టుక ద్వారా లేదా ఆ జననం ద్వారా మనం సంఘానికి, సమాజానికి లేదా ఆధ్యాత్మిక ప్రపంచానికి లేదా దేశానికి మనము మంచి ఇచ్చేటువంటి వారంగా ఉంటుంటాము. కానీ మన పుట్టుకే సరైనది కాన కానప్పుడు మనం ఏమిస్తాము అని అంటే సమాజానికి అంతా చెడునే పనిచేస్తాము లేదా చెడునే వ్యాప్తి చేస్తామన్నమాట. కాబట్టి మరి ఒక రకంగా చెప్పినట్టయితే ఆత్మీయత ఏదైతే ఉన్నదో, దేవుని పట్ల భక్తి ఏదైతే ఉన్నదో ఆ భక్తి మరి దేశభక్తిని ఇమిడి ఉంటుంది లేదా కలిగి ఉంటుంది. దేశభక్తిని కలిగి ఉంటుంది. అంటే దేవుని పట్ల ఉన్నటువంటి భక్తి దేశం పట్ల, సంఘము, సమాజం పట్ల ఒక రకంగా భక్తి కలిగి ఉన్నట్టే. అయితే ఇప్పుడు మనం కొన్ని వాక్య లేఖనాలను మనము పరిశోధన చేద్దాం. క్రైస్తవత్వము అనేటువంటిది ఎంత మహోన్నతమైనది అన్న సంగతి మనం గ్రహించగలం. ఇప్పుడు మనం చూసినట్టయితే ఒక మాట మనము బైబిల్ గ్రంథంలో కనుక మనం చూసినట్టయితే ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయం మొదటి వచనం ఏం చెప్తుందనంటే, మరి సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మ దినము కంటే మరణ దినము మేలు అని చెప్పి చెప్తున్నది. అసలు వాస్తవంగా జన్మం కంటే మరణానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మరి మరణం అంటే, జన్మం అంటే బైబిల్ రీత్యా ఏ విధంగా మనము అర్థం చేసుకోవాలి, దాని యొక్క వాటి యొక్క మరి విశ్లేషణ ఎలా చేసుకోవాలి, దానికి అర్థాన్ని ఎలా మనము పూరించుకోవాలి అనేటువంటి సంగతులను మనం గ్రహించాలి. అయితే ఇప్పుడు ఒక మాట, మరి మనం అమ్మ నాన్న గర్భాన పుట్టినటువంటి జన్మకు విలువ లేదా అని కనుక మనం చూసినట్టయితే యోహాను సువార్త మూడవ అధ్యాయం మూడవ వచనం ఏం చెప్తుందంటే, ఒకడు కొత్తగా జన్మించితేనే కానీ అతడు పరలోక రాజ్యమును మరి చూడలేడు అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఒకడు కొత్తగా జన్మించాలి అన్న సంగతిని బైబిల్ బోధిస్తున్నది. ఒకడు కొత్తగా జన్మించాలి అని చెప్పి బైబిల్ బోధిస్తున్నది. మరి ఈ కొత్తగా జన్మ అంటే ఏంటిది? అక్కడ ఒక వ్యక్తితో యేసుప్రభు ఈ మాట చెప్పినప్పుడు ఆ వ్యక్తి ఏమంటున్నాడంటే, నేను మరలా తల్లి గర్భమునకు వెళ్ళి మరలా పుట్టాలనా అని అంటున్నాడు అనమాట. అప్పుడు యేసుప్రభు ఏమన్నాడంటే, ఆరో వచనంలో ఏమంటున్నాడంటే, ఆత్మ మూలముగా పుట్టినది ఆత్మనై ఉన్నది, శరీరముగా మూలముగా పుట్టినది శరీరమునై ఉన్నది అన్న మాటను ప్రస్తావించడం జరిగింది. అంటే ఇప్పుడు దీని అర్థం ఏంటిదని అంటే, అమ్మ నాన్న గర్భమున పుట్టినటువంటి జన్మకు అధిక ప్రాధాన్యత యేసుక్రీస్తు ఇవ్వడం లేదు. అయితే తన యొద్దకు వచ్చేటువంటి వారు ఎవరైనా ఆత్మ మూలంగా పుట్టాలని చెప్పి, శరీర మూలంగా పుట్టినటువంటి శరీర జన్మ ఏదైతే ఉన్నదో అది ఏమాత్రం కూడా మరి సరైన జన్మ కాదని చెప్పి, అది భక్తి పథంలో వెళ్ళేటువంటి వారు, ఆధ్యాత్మిక పథంలో వెళ్ళేటువంటి వారికి ఆ జన్మ ఏమాత్రం ఉపకరించదని చెప్పి దీని అర్థము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి మరి ఆత్మ మూలముగా పుట్టినది ఆత్మనై ఉన్నది, శరీర మూలముగా పుట్టినది శరీరమునై ఉన్నది అని చెప్పి క్రొత్తగా పుట్టాలని చెప్పి యేసుక్రీస్తు ఏడవ వచనంలో చెప్తుంటున్నాడు. కాబట్టి మరి క్రొత్తగా పుట్టడం అంటే ఏంటిది అని కనుక మనం ఆలోచన చేసినప్పుడు వాస్తవంగా చూసినట్టయితే, మరి రెండు కొరింథీయులకు రాసినటువంటి పత్రిక, అంటే కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం ఏం చెప్తుంది అని అంటే, ఎవడైనను క్రీస్తు యేసు నందు ఉన్న ఎడల అతడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తము క్రొత్తవాయను అన్నమాట చెప్పడం జరిగింది. అంటే ఎవడైనను క్రీస్తు యేసునందు ఉన్న ఎడల లేదా క్రీస్తులోనికి వచ్చిన ఎడల అతడు నూతన సృష్టి, అంటే కొత్తగా పుట్టిన వానితో సమానము. అయితే పాత జన్మ, పాత యొక్క పద్ధతులు అన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట అతనిలో నుంచి. అయితే అతడు కొత్త వ్యక్తిగా ఒక పుట్టినటువంటి వానిగా అయిపోతాడన్నమాట. కాబట్టి కొత్త జన్మ అనేటువంటిది ఎలా కలుగుతుందంటే క్రీస్తులోనికి వచ్చినటువంటి వారికి ఆ కొత్త జన్మ అనేటువంటి అనుభవంలోనికి వచ్చేస్తారన్నమాట. అయితే యేసు క్రీస్తును అత్యంత ప్రేమించినటువంటి అపోస్తలుడైనటువంటి పౌలు మరి దేవుని యొక్క ఏది దర్శనం పొందుకొని అతడు సమూలంగా మార్పు చెంది ఒకప్పుడు ఉన్నటువంటి ఆ యొక్క పాప జీవితానికి స్వస్తి పలికి తను ఏ విధంగా మార్పు చెంది మరి దేవునికి అనుకూలమైనటువంటి బ్రతుకు బ్రతికినప్పుడు ఏ విధంగా ఆ యొక్క ప్రభువైన యేసుక్రీస్తు పరిచర్య చేయడానికి యోగ్యుడయ్యాడో, ఏ విధంగా ఆ ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ఈ అపోస్తలుడైనటువంటి పౌలును వాడుకోవాలని చెప్పి కోరుకున్నాడో లేదా వాడుకున్నాడో మనం చూడగలం. అయితే దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి విషయం ఏంటిదనంటే, అపోస్తుడైనటువంటి పౌలు ఒకప్పుడు జీవించిన పాపపు జీవితం నుంచి వైదొలిగి క్రీస్తు మార్గమున మారిన వ్యక్తిగా తయారైండు. కాబట్టి అప్పుడు హానికరుడు, కీచకుడు, అనేకులను హింసించేటువంటి వాడైన తాను మరి అంటే అనేకులకు హాని చేసేటువంటి తాను ఇప్పుడు మేలు చేసేటువంటి వాడుగా, సమాజానికి ఇచ్చేటువంటి వాడుగా తయారయ్యాడు. అంటే యేసుక్రీస్తులోనికి వచ్చినటువంటి వ్యక్తి మరి సంఘానికి, సమాజానికి ఏ విధంగా ఉపయోగపడతాడు అన్న సంగతిని మనము గుర్తించగలం. ఇక్కడ ఒక మాట అంటాడు అపోస్తులైనటువంటి పౌలు. ఏమంటాడంటే రెండవ అధ్యాయము, గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మనము ఇరవై వచనము చదువుదాం. నేను క్రీస్తులో కూడా సిలువ వేయబడి ఉన్నాను, అంటే క్రీస్తుతో కూడా నేను సిలువ వేయబడి ఉన్నాను. ఇకను జీవించువాడు నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుతున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాస మూలమున జీవించుచున్నాను అంటున్నాడు. అంటే తన అర్థం ఏంటిది? తన పాపపు జీవితం ఏదైతే ఉన్నదో ఆ పాపపు జీవితాన్ని యేసు క్రీస్తు ఎప్పుడైతే సిలువ వేయబడ్డాడో ఆ ఉదంతాన్ని తలుసుకొని నేను అప్పుడే లేదా క్రీస్తుతోనే సిలువ వేయబడి ఉన్నాను, కాబట్టి ఇక జీవించువాడు నేను కాను. అంటే ఒకప్పుడు నా పాప జీవితం ఏదైతే ఉన్నదో, నా రోత జీవితం ఏదైతే ఉన్నదో అదంతా కూడా తొలగిపోయింది. ఇక తొలగిపోయినటువంటి ఆ జీవితంలో క్రీస్తు జీవితం వచ్చేసింది, క్రీస్తు అనుగ్రహించినటువంటి జీవితం వచ్చింది. కనుక ఇక జీవించేటువంటి వాడు నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు అని అంటున్నాడు అన్నమాట. అంటే ఇంకొక మాట కూడా రాయబడ్డది ఏంటంటే, మరి క్రీస్తు యేసునందు బాప్తిసం పొందిన మీరు క్రీస్తును ధరించుకొని ఉన్నారు అని చెప్పి మాట కూడా మనము ఏది అదే గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో మనం చూస్తుంటున్నాం. అంటే క్రీస్తునే ధరించుకున్నటువంటి అనుభవంలోనికి మనం వచ్చేస్తాం. క్రీస్తు నందు బాప్తీసం పొందుకున్న మనం. బాప్తీసము అంటే ఇక మార్పు చెందినటువంటి వారము అని అర్థం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే ఇప్పుడు ఏది ఏమైనప్పటికీ మరి అపోస్తలుడైనటువంటి పౌలు యొక్క జీవితము పూర్తిగా మారిపోయిన కారణంగా తనలో క్రీస్తు జీవించాలని చెప్పి కోరుకున్నాడు. కాబట్టి అలాంటి జీవితము మరి జీవించాడు కూడా. మరి అతని యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేస్తే మరి అతడు ఎంతో ప్రజలకు మేలు చేస్తే చేస్తున్నటువంటి వాడుగా, చేసేటువంటి వాడుగా తయారయ్యాడు. అయితే ఇప్పుడు ఇతని యొక్క జీవితంలో ఎంతటి మార్పు వచ్చేసింది, అతనిలో ఎంత మరి పరిణితి వచ్చేసింది, అతడు ఎంత సమూలంగా మారిపోయాడు అన్న సంగతిని మనం గుర్తించాలి. అయితే కీర్తనల గ్రంథంలో ఒక చక్కని మాట ఉన్నది. కీర్తనల గ్రంథం ముప్పై ఏడు ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరులో ఒక మాట ఉన్నది ఏంటంటే, కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయములో ఒక చక్కని మాట ఏమున్నదనంటే, ముప్పై ఏడు ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు వరకు మనం చదువుకుందాం. భక్తియుడు ఎంతో ప్రబలిండుట నేను చూసి ఉంటిని, అది మొలిచిన చోటనే విస్తరించిన చెట్టు వలె వాడు వర్ధిల్లి ఉండెను. అయినను ఒకడు ఆ దారి ఆ దారిని పోయి చూడగా వాడు లేకపోయెను, నేను వెతికి తిని గాని వాడు కనబడకపోయాను అన్నమాట మనం చూస్తున్నాం. అంటే ఇప్పుడు పౌలులాగా మనము తిరిగి పుట్టేటువంటి అనుభవంలోనికి రాకపోతే, ఉదాహరణకు ఒక చెట్టును మనం విత్తనాలు వేసినటువంటి చోట ఉన్నటువంటి ఆ యొక్క విత్తనం చిన్నగా మొలకెత్తినాక తర్వాత దాన్ని తిరిగి ఒక సరైనటువంటి చోట నాటకపోతే దానికి సరైన భద్రత ఉండదు. అంతేకాకుండా సరైనటువంటి చోట అది లేకపోతే అది ఫలించదు. అలాగే మానవుడైనటువంటి వ్యక్తి కూడా అతడు అమ్మనాన్న గర్భమున పుట్టుడుతోటే అలాగనే ఎదిగాడనుకో, అతని జీవితంలో కూడా ఈ చెట్టులాగా సరైనటువంటి విధంగా పుట్టలేదు, సరైన చోట నాటబడినటువంటి వ్యక్తిగా లేడు. కాబట్టి అతనిలో మనం ఫలింపు జీవితం చూడలేమన్నమాట. అంటే ఇప్పుడు ఒక చెట్టు అది మొలిచిన చోటనే విస్తరించినప్పుడు అతడు ఏమైపోయాడు? చివరికత్తే ఆ దారి గుండా పోతుండగా అది ఉండ చోట ఉండాల్సినటువంటి చోటున అది పుట్టలేదు కాబట్టి, అది మొలవలేదు కాబట్టి అది మరలా వస్తూ పోయేటువంటి సమయంలో అది కనబడకపోయిందన్నమాట. అంటే సంథింగ్ ఏదో ఆ యొక్క చెట్టుకు ప్రమాదం గుండా అది ఇరిగిపోవడము, ఎండిపోవడము, లేదా తోవ పక్కన ఉన్నది కాబట్టి తీసివేయడము జరిగింది. అలాగే మన జీవితం కూడా ఎలాంటిదేనంటే, మనం సరైన చోట పుట్టి ఎదగకపోతే, లేకపోతే నాటక నాటబడకపోతే, పుట్టిన ఒక చోట సరే, కానీ అక్కడ నుంచి మనం సరైన చోటుకి నాటబడకపోతే మనము విస్తరించలేము, ఫలించలేము అని చెప్పి బైబిల్ చెప్తుంది. అందుకొరకు మత్తయి సువార్తలో కూడా చక్కని మాట ఉన్నది ఏంటంటే పదిహేను అధ్యాయం పదమూడు వచనంలో ఏమున్నదంటే, నా తండ్రి నాటని ప్రతి చెట్టును ఆయన పెరికివేయును అని చెప్పి రాయబడ్డది. అంటే ఇప్పుడు నువ్వు తల్లి గర్భాన పుట్టినటువంటి నీవు, తల్లిదండ్రి గర్భాన పుట్టినటువంటి నీవు క్రీస్తు మార్గాన పుట్టలేదు కాబట్టి, లేదా క్రీస్తులో నువ్వు నాటబడలేదు కాబట్టి, నువ్వు క్రీస్తు వలన కొత్త సృష్టిగా మారలేదు కాబట్టి దేవుడు నిన్ను పెళ్ళగిస్తాను అంటున్నాడు. పెళ్ళగించడం అంటే అర్థం ఏంటిది? నువ్వు ఉన్న చోటనే ఉంటే, అదే పాపంలోనే ఉండిపోతే, ఆ పాపంలోనే చనిపోతే ఏమైపోతావు? చివరికి వస్తే దేవుడు నిన్ను పెళ్ళగించి ఆ ఫలించనేటువంటి చెట్టుగా ఉంటావు కాబట్టి నిన్ను పెళ్ళగించి ఏం చేస్తాడు? మరి అగ్నిలో తోసేస్తాడు, పడేస్తాడు. అప్పుడు నువ్వు కాలిపోతావు. అలాగే నీ యొక్క జీవితానికి సరైన అర్థము అనేటువంటిది ఉండదు. నువ్వు అందరికీ ఒక బరువుగా ఉండిపోతావు. సంఘానికి, సమాజానికి నీ వల్ల కేవలం నష్టమే తప్ప మేలనేటువంటిది ఏమి లేదని అర్థం చేసుకోవాలి. అయితే ఇప్పుడు మరి దేవుడు నాటినటువంటి చెట్టుగా నువ్వు ఉండిపోవాలన్నది దాని అర్థం. అంటే అందుకోసము యేసుక్రీస్తే నాటబడవలసిన స్థలము. అంటే యేసుక్రీస్తే మనకు ఒక ఆధ్యాత్మికమైనటువంటి జన్మను ఇచ్చేటువంటి వాడు అని చెప్పి మనం గుర్తించాలి. ఆ జన్మ వలన, అంటే యేసుక్రీస్తు ఇచ్చేటువంటి ఆత్మ సంబంధమైన జన్మ వలన మనం సంఘానికి, సమాజానికి, లేదా ఇంకొక మాటలో చెప్పాలంటే దేవునికి, దేవుని చిత్తాన్ని నెరవేర్చేటువంటి వారంగా మనం తయారవుతాం. అప్పుడు ఏమైపోతుంది? అప్పుడు యేసుక్రీస్తును కదా ఇతనే నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందిస్తున్నాను అన్నట్టుగా యేసుక్రీస్తును పొగిడినట్టుగా దేవుడు మనల్ని కూడా ఘనపరుస్తాడు. ఇతడే నా ప్రియ కుమారుడు అని చెప్పి సాక్ష్యం పలుకుతాడు. అయితే ఇప్పుడు మనము ఇంకొక విషయాన్ని మనం గుర్తించాల్సినటువంటి విషయము ఏంటిదనంటే, మరి మనం క్రీస్తునందు ఆ నాటబడేటువంటి వారముగా ఉండాలి. అయితే ఉండకపోతే మనం పెకిలించబడతాము, పెకిలించబడి మనం వినాశనం చెందుతాము అని చెప్పి మనం గ్రహిస్తున్నాం. సరే, ఇది ఇలా ఉంచితే మరి ఈ యొక్క జన్మ వలన మనము ఏం నేర్చుకుంటున్నాం? ఇంకొక సంగతి మనం గుర్తించాల్సినటువంటి విషయం ఏంటిదనంటే, ఇప్పుడు పునర్జన్మ సిద్ధాంతము హైందవంలో ఉన్న ప్రకారంగా మనము ఈ జన్మ తర్వాత మరలా ఇంకొక జన్మ ఎత్తేటువంటి వారంగా లేదా జన్మ పొందేటువంటి వారంగా మనం పోవడం లేదు. అంటే మన యొక్క రెండవ జన్మ అనేటువంటిది కేవలం ఈ భూమి మీదనే మనం బ్రతికుండగానే దేవునితో మనకు, మనతో దేవునికి మరి ఏది ఎదురైనప్పుడు, దేవుడు మనకు ఎదురైనప్పుడు లేదా దేవుడు మనల్ని దర్శించినప్పుడు మనలో కొత్త జన్మ అనేటువంటిది ఉద్భవిస్తుంది, లేదా మనం కొత్త జన్మ ద్వారా మనం పుడతాము. అయితే మరి ఈ యొక్క కర్మ సిద్ధాంతం ఏం చెప్తుందంటే, ఇప్పుడున్నటువంటి నీ మానవ జన్మ నుంచి నీ యొక్క గత జన్మలో చేసినటువంటి పాప ఫలితంగా నువ్వు మరలా ఏదైనా ఒక జన్మ జన్మ ఎత్తుతావు. ఆ జన్మ జంతువుదై ఉండొచ్చు, క్రిమి కీటకాలదై ఉండొచ్చు, మానవునిదై ఉండొచ్చు, ఇంకేదైనా జన్మ అయి ఉండొచ్చు అని అంటున్నది. దాని ద్వారా మనం గుర్తించాల్సింది ఏంటంటే, ఇలా మనము మార్పు చెందాలనేటువంటి ఈ భూమి మీద ఉంటుండగానే మనము మార్పు చెందాలన్న కాన్సెప్ట్ లేకపోతే ఆ యొక్క సిద్ధాంతం అనేటువంటిది హైందవంలో లేదు. కానీ ఇప్పుడు ఇప్పుడు యొక్క కర్మ సిద్ధాంతం కంటే ఈ జన్మ వెంబడి జన్మ అనేటువంటిది ఉన్నటువంటి అనేక జన్మల ఏదైతే కాన్సెప్ట్ ఉన్నదో దానికంటే ఈ భూమి మీద బ్రతికుండేటువంటి బ్రతికుండగానే పొందేటువంటి జన్మ ద్వారా మేలున్నది, సంఘానికి ఉన్నది, సమాజానికి ఉన్నది, ఇటు ఆధ్యాత్మిక ప్రపంచానికి కూడా ఉండి ఉన్నది. కాబట్టి దీని ద్వారా మనం గ్రహిస్తున్నాం ఏంటంటే, ఆధ్యాత్మికమైనటువంటి భక్తి జీవితం ఏదైతే ఉన్నదో ఆ భక్తి జీవితము ఒక రకంగా దేశభక్తిని కలిగి ఉన్నదని చెప్పి మనం గుర్తించాలి. ఎందుకంటే నువ్వు మార్పు చెందిన వ్యక్తివైతే దేవుడు కోరుకున్నది ఏంది? క్రైస్తవుడుగా నువ్వు జీవించాలి. కాబట్టి క్రీస్తు ఎవరిని నొప్పించలేదు, క్రీస్తు ఎవరిని చంపలేదు, క్రీస్తు వ్యభిచరించలేదు, క్రీస్తు ఆ పాప సంబంధమైనటువంటి ఆ పనులు చేయలేదు, నరహత్య చేయలేదు, ఇలా మోసాలు చేయలేదు, ఈ విధంగా ఇతరులకు ఏ రకమైనటువంటి హాని చేయలేదు. పైగా యేసుక్రీస్తు బోధిస్తున్న విషయం ఏంటిది? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని చెప్పి బోధించాడు. కాబట్టి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అన్న బోధ ఆయన చేశాడు. తన జీవితంలో కూడా నూటికి నూరు శాతము నెరవేర్చాడు. కాబట్టి దీని ద్వారా ఏం మనకు తెలుస్తుంది అని అంటే, ఈ యొక్క మరి క్రీస్తు మనకు తెలియజేసినటువంటి యొక్క కొత్త జన్మ ఏదైతే ఉన్నదో, మనం బ్రతికుండగానే క్రీస్తులో జన్మించాలి అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది మనకు సా మనకు మేలే చేస్తుంది తప్ప కీడు ఏమాత్రము చేయడము లేదు. కాబట్టి మార్పు అనేటువంటిది కోరుకుంటున్నది బైబిల్ గ్రంథము. ఇక ఏ ఇతర గ్రంథాలు మనిషి బ్రతికుండగానే మార్పు చెందాలన్న సంగతి బోధించడం లేదు. అందుకోసం మార్పు చెందడానికి దాని అర్థం మార్పు చెందడానికి ముఖ్యమైనటువంటి హేతు ఏంటిదంటే, మొట్టమొదట ఆదాము చేసినటువంటి పాపము ద్వారా ఈ భూమి మీదకి పాపం వచ్చేసింది. అంటే ఆయన సంతానం ద్వారా జన్మ పాపం వచ్చేసింది. అయితే అప్పటి నుంచే మానవుడు దేవుని యొక్క మార్గం తొలగిపోయిన కారణంగా ఇప్పుడు మనకు ఆ ఆదాము యొక్క పాపపు స్వభావం మనల్ని ఏం ఏం చేపిస్తుంది అని అంటే ఇప్పుడు క్రియా పాపాలు కూడా చేపిస్తుంది, అంటే కర్మ పాపాలు కూడా మనతో చేపిస్తున్నది. అలా ఇటు జన్మ పాపం ఇటు కర్మ పాపముల చేత మనం చెడ్డవారమైపోయాం. కాబట్టి ఇప్పుడు మనం ఖచ్చితంగా దేవుని యొక్క విధానంలో మనమందరం నశించి నరకం పోయేటువంటి వారమై ఉన్నాము. అయితే నశించి నరకం పోయేటువంటి వారికి దేవుడు చెబుతున్న విషయం ఏంటిదంటే, అరే నువ్వు కొత్తగా పుట్టాలరా, లేకపోతే నువ్వు కొత్తగా జన్మించాలి, అప్పుడు నువ్వు కొత్తగా జన్మిస్తేనే నీకు మోక్షము, నీకు పరలోకము ఉంటుందని చెప్పి బైబిల్ చెప్తుంది. కాబట్టి బైబిల్ చెప్పినటువంటి విధానం ఏదైతే ఉన్నదో అది సరిహైనది. అంటే ఇప్పుడు ఆదాము యొక్క స్వభావం నుంచి మరల్చబడి క్రీస్తు స్వభావంలోనికి మనం మారాలన్నమాట. అలా మారినప్పుడు సంఘానికి, సమాజానికి, ప్రపంచమంతటికి ఎంతో మేలు చేకూర్చేటువంటి వారముగా క్రైస్తవం అనేటువంటిది ఉంటుంది. అందుకోసమే క్రైస్తవము మహోన్నతమైనటువంటిది ఈ మార్గము. అంతేకాకుండా క్రైస్తవము జీవితము, క్రైస్తవ జీవితము సౌభాగ్య జీవితము. కాబట్టి క్రైస్తవ జీవితము అనేకులకు ఒక ఉత్తమమైనటువంటి విధి విధానాలు బోధించేటువంటిదిగా ఉంటుంది. కాబట్టి ఇది సంఘానికి, సమాజానికి, ఆరోగ్యకరమైనటువంటి సమాజానికి ఎంతో ఉపకరించేటువంటిదిగా ఉంటుంది. కాబట్టి మొదట మానవుడు చేసినటువంటి పాపము కారణంగా ఆ మానవుని ద్వారా పుట్టినటువంటి జన్మను తొలగించుకొని క్రీస్తులో మరలా మనం కొత్తగా పుట్టేటువంటి స్థితిలోనికి మనం మారాలి. అప్పుడు కొత్తగా పుట్టడం అంటే అర్థం ఏంటిది అని అంటే, అమ్మ నాన్న గర్భమున మనము పుట్టి పెరిగి ఇంత దూరం దాకా వచ్చిన మనము ఎన్నో తప్పులు చేస్తున్నాము. కాబట్టి ఆ తప్పులను మనం అన్నిటిని కూడా క్రీస్తు సిలువ ఎదుట, ఆ పాపాలన్నింటినీ కూడా క్రీస్తు సిలువ ఎదుట అన్నింటినీ కూడా సిలువేసి ఇప్పుడు క్రీస్తులాగా జీవించటమే మరి యేసుక్రీస్తు సందేశం. కాబట్టి బైబిల్ సందేశం. కాబట్టి ఈ మార్గంలోనికి వచ్చిన ప్రతి బిడ్డ కూడా ఎంతో దీవెనలు తాను పొందుతూనే ఇతరులకు దీవెనలు పంచేటువంటి వాడై ఉంటాడు. కాబట్టి ఇప్పుడు దీని అర్థం ఏంటిది? ఆదాము వల్ల మూలంగా పుట్టినటువంటి జన్మ ఏదైతే ఉన్నదో అది దేవుడు దాన్ని సరిగ్గా ఆమోదించడం లేదు. అంటే మనము సక్రమంగా పుట్టనటువంటి వారంగానే మనం గుర్తించాలి. ఇప్పుడు సక్రమంగా పుట్టాలి అనేటువంటిది ఏంటిది అని అంటే ఆధ్యాత్మిక పుట్టడమే సక్రమైనటువంటి జన్మ అని అర్థం. ఎందుకంటే మనం ఆత్మై ఉన్నాం, మనం శరీరం కాదు, ఆత్మై ఉన్నాం కాబట్టి ఆత్మ మూలంగా పుట్టాలి. అప్పుడు మనం ఏం ఇప్పుడు శరీరం మూలంగా పుట్టినది శరీరంలో ఉన్నదని యేసు యేసుప్రభు అన్నాడు. కాబట్టి ఆదామ వాళ్ళ ద్వారా మనం శరీరంగా పుట్టాము, అమ్మ నాన్నల ద్వారా కూడా మనం శరీరంగా పుట్టాము. ఇప్పుడు క్రీస్తునందు ఆత్మ మూలంగా పుట్టడము ద్వారా మనము సరిహైనటువంటి జన్మను మనము పొందుకున్నటువంటి వారం అవుతున్నాం అనమాట. మనము సరైనటువంటి జన్మను వారసత్వంగా దేవుని వరంగా మనం తీసుకుంటున్నాం అనమాట. కాబట్టి ఈ జన్మ మనల్ని ఏం చేస్తుందంటే నిత్యరాజ్యంలో, పరలోక రాజ్యంలో మరి యుగయుగాలు తరతరాలుగా అక్కడ ఉండేటువంటి యోగ్యత మన దేవుడు కలిగిస్తాడు. దేవుడి మాట దీవించి ఆశీర్వదించును గాక. మీరు వింటున్నటువంటి యొక్క వీడియోస్, చూస్తున్నటువంటి వీడియోస్, ప్రేక్షకులైన మీరు ఈ యొక్క వీడియోస్ను సాధ్యమైనంత మటుకు షేర్ చేయండి, లైక్ చేయండి.
మరి ఈ యొక్క వీడియోలు మరింతగా మీ ఎదుటికి తీసుకురావడానికి నా నన్ను మీరు దీవించండి, ప్రోత్సహించండి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.